అందరికీ పేరు పేరున నా నమస్కారాలు సీనియర్ పార్టీ నాయకులు చాలామంది ఉన్నారు అందరికీ ఈరోజు మేము రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాదు తంగలపల్లి అదేవిధంగా సిరిసిల్ల సరే మీరాపేట మండలం పక్కన నుండి ఈ గ్రామాల్లో చాలా గ్రామాలు తిరిగినాం ఉదయం పూట నుండి చాలా దురదృష్ట సంఘటన నిన్న సాయంకాలం జరిగింది ముస్తాబాద్ పట్టణంలో మండల కేంద్రంలో ఒక మన ఆర్టీసీ బస్ స్టాండ్లో చెట్టు విరిగి పడి ఈ ఎలక్ట్రిసిటీ లైన్స్ మీద పడేసరికి ఎలక్ట్రిక్ పోల్ ఇరిగిపోయింది పెద్ద గాడుపు దుమారం కాబట్టి ఒక ఎల్ఏ యాదవ్ ఏది చొప్పు మన ఉస్తాబాదు గ్రామ వాస్తవులు వారు పాపం అక్కడ ఉండి మిగతా వాళ్ళు మీరు పోండి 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 అని పాపం అందరినీ ఇషారా చేసి పంపించాడు ఆయనే పాపం దురదృష్టవశాత్తు ఆ ఎలక్ట్రిసిటీ పోల్ పడి నెత్తి మీద పడి పగిలిపోయి నేను సాయంకాలం చనిపోయాడు వారి కుటుంబాన్ని మేమందరం కూడా వెళ్ళి కలిసి ఓదార్చి పాపం చిన్న పిల్లాడు ఉన్నాడు కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు తండ్రి భార్య పిల్లల్ని కుటుంబ సభ్యులందరికీ కలిసి వచ్చిన వారి కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఒక పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషా ప్రకటించాలని చెప్పి కూడా నేను అక్కడ విలేకరులతో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది అదే సందర్భంలో అతనికి ఒక ఎకరాల భూమి ఉన్నది కాబట్టి మరి కేసీఆర్ గారు రైతు బీమా పథకాన్ని మరి ప్రవేశపెట్టింది కాబట్టి వెంటనే ఐదు లక్షల రూపాయలు సహాయం చేసే అవకాశం ఉంది కాబట్టి నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు ఎల్ఏసితో మాట్లాడి ఈ వారం రోజులపట ఆ ఐదు లక్షల రూపాయలు ఏదైతే కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి రైతు బీమా పథకం కింద వచ్చే డబ్ల్యూఇండి అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది ముస్తాబాదు గ్రామ శివార్లో ఉన్నటువంటి రైతులు వరి ధాన్యాన్ని ఇసుకున్నారు మేము ఆ పంట పొలాల దగ్గర వెళ్ళేసరికి బోర్మని ఏడుస్తున్నారు రైతులు ఎక్కెక్కి పడి ఏడుస్తున్నారు వారి పొలాలు చూసి మొత్తం ఆ వరి ఆ పొలంలో పుట్టకొచ్చి ఈనింది అంటే మంచి గింజలు పాలుతో ఉన్నటువంటి ఆ ఆ గింజలు మొత్తానికి ఆ రాళ్ళ వర్షానికి అవన్నీ కూడా నాశనం అయిపోయింది కొన్ని దిక్కులంగా ఒక వారం రోజులకు కోసుకునేటువంటి వచ్చినటువంటి వడ్లు అవి నీళ్ళలో పడిపోయి మొత్తంలో ఆ వరి పొలం మొత్తం కూడా మరి వరి ధాన్యంతో తేలుతున్నాయి తర్వాత పోతుగల్ గ్రామశివార్లకు వెళ్ళారు అక్కడ అదే పరిస్థితి అక్కడ ఒక ఇద్దరు స్త్రీలు భర్తను పోగొట్టుకున్నటువంటి ఒక మహిళా సోదరిమణి వ్యవసాయం చేస్తూ తన పిల్లల్ని చదివించుకుంటాను ఆమె కూడా ఒకే రోదన ఏడ్చి ఏడిచి ఏడ్చి గొంతు ఎండిపోయింది మరి నాకు అప్పులు తీసుకొచ్చిన అప్పులు ఎట్లా తీర్చాలి అని ఎక్కిెక్కిపడి ఏడ్చింది తర్వాత ఇంక రెండు మూడు గ్రామాలు అవన్నీ కూడా కలిసి తిరిగిన ఒక రెండు తండాలు తర్వాత ఇంతకుముందే సాయంకాలము తంగళపల్లి మండలంలో కొన్ని గ్రామాలు చివరిగా కొండాపూర్లో ఒక దేవాలయానికి వెళ్ళి రావడం జరిగింది ఇక్కడ మీ పత్రికా విలేకల సమావేశానికి మీ ద్వారా ఇట్లా ఇదంతా ఉంటుంది అన్నట్టు ఇవన్నీ వెళ్ళిపోయినాయి అంతా వెళ్ళిపోయినాయి చూడండి కొట్లాంటి రాలిపోయినాయి తాలు మిగిలింది ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఇదంతా రేపు ఇంక దేనికి పనికిరావు ఇవి ఇంకో చూడండి ఇట్లుంటే తెలుస్తుంది మీకు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి ఇవి పనికిరావు ఇవన్నీ కూడా రేపటి వరకు తెల్లగా అయిపోయి రెండు రోజులకు ఫంగస్ బట్టి నల్లగైపోతుంది ఎందుకంటే దాంట్లో బయటకు వస్తుంది నా వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడడం జిల్లా వ్యవసాయ అధికారితో కూడా మాట్లాడడం జరిగింది మేము వెళ్ళేసరికి కొన్ని దిక్కుల వ్యవసాయ అధికారులు సర్వే చేస్తున్నారు ఎంత నష్టపోయిందనేది కూడా చూస్తున్నారు వాళ్ళందరూ కూడా వాళ్ళతో కూడా కలిసి కొన్ని కులాలు కలిసి తిరగడం జరిగేది వాళ్ళు ఇంకా ఆ సర్వే చేస్తున్నారు మేము వేరే గ్రామాలు కూడా తిరగడం జరిగింది ఈరోజు రైతులు చెప్పిన విషయం ఒకటి చెప్తాను నేను ఏం మొన్నటి మొన్నటిదాకా నీళ్ళు లేవు ఎట్లా ఈ వరిని పుట్టకొచ్చి ఇంత అంది దీన్ని ఎట్లా కాపాడుకోవాలి అని బాధలో ఉన్నాం లక్ష అరవై వేల రూపాయలు పెట్టి బోరు వేసినా ఆ బోరు దగ్గర వెళ్ళింది కూడా మేము వీడియో తీసుకున్నాం కొత్తగా మూడు రోజుల కిందనే బోరు మిషన్ వచ్చి బోర్ వేసిపోయింది లక్ష అరవై వేలు పెట్టినా అప్పు తీసుకొచ్చి పెట్టినా ఇంకొక రైతు చెప్పిండు దాదాపు ఆరు వందల ఫీట్లు లోపలికి పోయినా కూడా నీళ్ళు పడలేదు ఎందుకంటే అందరు బోర్లు వేసుకుంటున్నారు అది డిప్లీట్ అయిపోయినా నీళ్ళు కిందికి పోయినాయని చెప్తున్నారు ఇంకా కొంతమంది బోర్లు వేసుకున్నారు సక్సెస్ అయినాయి వాళ్ళు కూడా కలిసేరు ఏదేమైనా ఇప్పుడు రైతు మన పెట్టుబడి పెట్టవలసి వస్తుంది బోర్ల కోసం ఒక బోర్ మిషన్ డ్రిల్లింగ్ మిషన్ అతన్ని చూస్తే ఫుల్ బిజీగా ఉన్నాడు అంటే మళ్ళీ పదిహేను ఏళ్ళ కింద తెలంగాణ పదిహేళ్ల కింద తెలంగాణ మళ్ళా గుర్తుకొస్తుంది గ్రామాల్లో కూడా మళ్ళా బోర్లు తిరుగుతున్నాయి సరే కొంత వర్షాలు పడలేని మాట నిజమే కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర రెండు పిల్లలు కుంగినందుకు త్వరగతిగా వెంటనే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ వంద రోజులు అయిపోయినాయి ఓ రెండు మూడు రోజులు పట్టింది ఆ ఇంట్రీమ్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం తెప్పించుకొని ఏం బాగా చేయాలని చెప్పి ఆ మేడిగడ్డ దగ్గర కాఫర్ డ్యాము నిర్మాణం చేసి ఆ నీళ్ళు ఎత్తిపోతే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మిడ్ మానేర్కి అప్పర్ మానేర్కి తీసుకొస్తే ఇవాళ ఈ చెరువులు కుంటలు నింపినట్టయితే ఈ బాధ ఉండకపో రైతులకి సరే ఏదేమైనప్పటికి కూడా అట్లా బాధపడ్డం నీళ్ళు లేక బాధపడ్డం బోర్లు వేసుకున్నాం అప్పు చేసినాం సరే ఏదో ఒకటి మా కర్మ అని చెప్పుకొని మేము ఉంటూ పంట పండించుకోవడం నిన్న ఈ అకాల వర్షం వచ్చి రాలబడి పడి ఇంకో ఈ విధంగా పంటలు మొత్తం కూడా విత్తనాలు డబ్బు పెట్టాం పదిహేను వందల రూపాయలు విత్తనం పెట్టాం రైతు బంధు రాలేదు కొంతమందికి వచ్చింది మూడు ఎకరాల లోపల వచ్చి చిన్న రైతుల వాళ్ళకి వచ్చినాయని చెప్పిర్రు కొంతమంది చెప్పారు కొంతమంది రాలేదని చెప్పారు సో అప్పు చేసి విత్తనాలు కొనుకొచ్చినాం యూరియా బస్తా కొనుకొచ్చుకున్నాం డిఏపి కొనుకొచ్చుకున్నాం పంటలు వేసుకున్నాం నీళ్ళు లేవు ఎండిపోయినాయి పోనీ ఏదో ఉన్న కాడికి బోర్లు వేసుకొని కొంత సాగు చేసుకున్నాం ఈ సాగు చేసుకున్నా కూడా ఈ అకాల వర్షాల వల్ల మొత్తం పోయింది అని చెప్పి ఎక్కెక్కి ఏడ్చారు ఆ రైతులు బాధతో నా రిక్వెస్ట్ ఏంటంటే నేను తుమల్ నాహేశ్వర గారు ట్రై చేస్తాను ఫోను వారు మీటింగ్లో ఉన్నారు మాట్లాడిస్తామన్నారు బహుశా వారు మాట్లాడతారు నేను చెప్తాను వారికి కూడా ఈ వివరాలని చెప్తాను నేనేమంటున్నా అంటే ఒక ఎకరానికి అన్ని ఖర్చులు వంగ పదిహేను నుండి ఇరవై వేలు ఒక రైతుకు మిగులుతాయి అంత ఇవ్వకున్నా ఒక పదివేలు తక్షణమే ఎకరానికి తక్షణమే పదివేల రూపాయలు సాయం చేస్తే రైతుకు ఎంతో ఎంతో మరి మేలు చేసినట్టు మేల్ని అనడం కొంత కలుగుతుంది ఎట్లా నష్టపోయింది రైతు చాలా అయితే ఇది వేల ఎకరాలు నష్టపోలేదు అది కూడా చెప్తున్నాను అది ఒక ఒకటే లైన్లా ఈ రాళ్ల వర్షం పడ్డది కాబట్టి ప్రభుత్వానికి పె ఇంత భారమల్ని అనుకోవడం లేదు కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మ నాగేశ్వరరావు గారికి వెంటనే రిపోర్ట్ పంపు అని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది మేమందరం మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు మా టెస్కాబ్ చైర్మన్ గారు ఎందుకంటే వాళ్ళ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్స్ అన్నిటికీ వారు రాష్ట్ర అధ్యక్షులు మరి మేమందరం కూడా ఇలా కలెక్టర్ గారితో మాట్లాడినాం వెంటనే రిపోర్టు ఇరవై నాలుగు గంటల్లో బట్టే మీరు రిపోర్ట్ పంపించండి వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చి ఈ తక్షణ సాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను గత ప్రభుత్వం ఈ చేసినాం ఇట్లా ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు చేసినాం ఎంతో అంత ఆ ధైర్యాన్ని ఇచ్చినాం ఈరోజు నీళ్లు రాకపోవడం గల కారణాలు కరెంటు చక్కగా ఉండకపోవడం గల కారణాలంతా రాజకీయాలు అవన్నీ అవి మాట్లాడదాం తర్వాత మాట్లాడతాం ఎందుకు నీళ్ళు ఇవ్వలేకపోయారు దాదాపు ప్రతిరోజు ఐదు వేల క్యూసెక్లు అంటే రెండు రోజులకి ఒక టీఎంసీ ఈ వంద రోజులలో ఒక యాభై టీఎంసీల నీళ్ళు సముద్ర పాలైనవి అది వెంటనే ఒక పది పదిహేను రోజుల పట ఒక కాఫర్ డ్యామ్ కట్టి ఆ నీళ్ళని కాపాడుకొని లిఫ్ట్ చేసి మానేరు ఎల్ఎండి నింపితే ఇక్కడ ఉన్న చెరువులన్నీ అన్నపూర్ణ ప్రాజెక్ట్ అనుకోండి మల్లన్న సాగర్లో కొంత రంగనాయక్ సాగర్లో కొంత తర్వాత మన అప్పర్ మానేరికి కొంత ఇవన్నీ చేస్తే అట్లీస్టు ఈ పూర్వపు కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లాలో ఈ గోదావరి నది పరివాహ ప్రాంతాల్లో ఈ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు స్టెబిలైజేషన్ చేసినటువంటి ఈ పంట పొలాలన్నిటి కూడా కాపాడుకునేటువంటి అవకాశం ఉండే దురదృష్టవశాత్తు కొత్త ప్రభుత్వం నిర్ణయాలు చేయడంలో కూడా పడ్డరు ఏదో కేంద్ర ప్రభుత్వం ఏదో రిపోర్ట్ ఇస్తా అని చెప్పి ఇప్పటికి కూడా ఇంట్రీమ్ రిపోర్ట్ తెప్పించుకొని ఉండే అది కూడా చేయలేదు సరే అదొక వేరే సబ్జెక్టు కానీ ఈరోజు ఈ వడగండ్ల వాన వల్ల అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఎకరానికి పదివేల రూపాయలు వెంటనే ఆర్థిక సాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము రైతులను కూడా కోరిన మేము మీరు అధైర్యపడద్దు ఎలాంటి విపత్కర పరిస్థితి వచ్చినా కూడా ధైర్యంగా మనం నిలబడాలి మనం కష్టపడడం తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ రైతులు ఉన్నటువంటి ఇబ్బందులు ఇలాంటి ఇబ్బందుల్ని ధైర్యంగా కొట్లాడేటువంటి పార్టీ గులాబీ జెండా మేము ఉన్నాం మేము ఎంబడ ఉన్నామేమో కాబట్టి మీరు ఎలాంటి మరి కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేసేటువంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు అని చెప్పి కూడా నేను చాలామంది రైతులని దగ్గర తీసుకొని హద్దుకొని వాళ్ళకి ధైర్యం చెప్పిన మేమందరం కూడా కాబట్టి ఈ పరిస్థితి లోపల ఈ విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది నేను మరొకసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని పత్రికా మిత్రుల ద్వారా డిమాండ్ చేస్తున్నాను ఈ అకాల వర్షాలు రాళ్ళు పడ్డాయి నష్టపోయిన రైతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది కాబట్టి ఆ ప్రయత్నం వెంటనే చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంకా పంటలు కొంత ఆలస్యంగా నాటేసే వాళ్ళకి ఇబ్బందులు రాబోతున్నాయి ఏప్రిల్ మాసంలో అవి ఇప్పుడిప్పుడే పుట్టబెట్టి ఇంకా బయటికి ఇతరలు అంటే లేదంటారు ఏప్రిల్ చివరి వరకు కూడా కోతలకు వచ్చేటువంటి పొలాలు ఉన్నాయి ఇప్పుడే వాళ్ళకి నీళ్లు రావాలి కాబట్టి కరెంటు కట్టు కరెంటు కోతలు ఉండదని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాను ఎంతో ఎంతో బోర్లల్లో బాయిలల్లో నీళ్ళు ఉన్నాయి ఆ నీళ్ళని తీసుకొని వాటిని కాపాడుకునేటువంటి ప్రయత్నం రైతులు చేస్తున్నప్పుడు కాబట్టి మీరు కరెంటు కోతలు పెట్టకండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే ఏప్రిల్ మాసంలో కూడా చాలా పంటలు కోతలకు రాబోతున్నాయి లాస్ట్ తడి అంటారు ఆఖరి తడి అంటారు కాబట్టి ఇవన్నీ కూడా ఇవ్వవలసినట్టు అవసరం చివరిగా ముస్తాబాద్ మండలంలో గన్నెవారిపల్లి తర్వాత ఒక తండ ఉంది శేవలాల్ తండ ఆ తండలో ఉన్నటువంటి రైతుల్ని పోలీసులు కేసులు పెట్టారు కాల్వల నుండి వాగులకు నీళ్ళు వదిలిపెడితే మోటార్లు పెట్టుకుంటే కేసులు పెడుతున్నారు మళ్ళా పది ఏళ్ళ కింద చరిత్ర మళ్ళా అవ్వబడుతుంది మళ్ళీ ఎవరవు పడుతున్నారు రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కిరణ్ కుమార్ రెడ్డి చంద్రబాబు నాయుడు గుర్తుకొస్తాడు మళ్ళీ ఊర్లలో ఊర్ల రైతులకి పోలీ రైతుల పైన పోలీసులు కేసులు పెట్టుబడింది పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలన రైతులపై కేసులు పెట్టినా కేసీఆర్ ఇలా మళ్ళా రైతులపైన కేసులు పెట్టిన ముస్తాబాద్ పిఎస్ల ఎట్లా మీరు మోటార్లు పెట్టుకుంటారు వాగులకు కాల్వల మీద అంటే మళ్ళా సమైక్య ఆంధ్రప్రదేశ్ పాలన మళ్ళీ పడుతుంది తెలంగాణలో వాళ్ళకి ఏంటంటే కాలువల ద్వారానే నీళ్ళు ఇవ్వాలి ఇరిగేషన్ డ్రై క్రాప్స్ ఐడీ క్రాప్స్కి నీళ్ళు ఇస్తాం కాల్వల ద్వారా అనేటువంటి ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్ ఆలోచనల్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తాను కేసీఆర్ ఏం చేసాడు కరెంటు నీళ్ళు ఇవి రెండు రైతుకు ఎందుకు కావాలి పంటకు పండు చేయడానికి కావాలి ఇప్పుడు కాలువల మీద మోటార్లు పెడుతుంది ఏది పెడుతుంది ఎక్కడ తీసుకుపోతాడు నీళ్ళు పంట పొలాలకు తీసుకెళ్తాడు వాళ్ళ సొంతంగా పైపులు ఇట్లా వేసుకొని ఈ వాగుకాడ ఇట్లా మోటార్ పెట్టి పైప్ వేసుకొని పంట పండిస్తాడు ఇది ఇల్లీగల్ అని చెప్పి కేసులు పెడతాను ముస్తాబాద్ పోలీస్ స్టేషన్ కేసులు పెట్టింది నేను జిల్లా కలెక్టర్ని జిల్లా ఎస్పీని చెప్తున్నా వెంటనే దాన్ని విరమించుకోవాల కేసు రైతులపై కేసులు చూసి రా తెలంగాణలో మళ్ళా రైతులపై కేసులు ఏంది ఇది ఎక్కడ ఆలోచన కాబట్టి నేను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను వెంటనే రైతులపై పెట్ట కేసులు విరమించుకోండి ముస్తాబాద్ పోలీస్ స్టేషన్లో పెట్టారు మళ్ళొక్కసారి రైతులు ఏడుస్తున్నారు అయ్యో రైతు రాజ్యం పోయింది రైతు రాజ్యం పోయింది రైతు రాజ్యం పోయింది అని బాధపడుతున్నారు కాబట్టి మరి మీరు మొన్ననే అధికారంలోకి వచ్చారు రేవంత్ రెడ్డి గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా రైతుల పట్ల వ్యతిరేకతలను చూపియని చెయ్యకండి మీ అధికారులకు ఆదేశించండి కరెంటు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చేటట్టు చెప్పండి రైతులపై కేసులు పెట్టద్దని పోలీసులకు చెప్పండి జై తెలంగాణ జై తెలంగాణ